Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి ఇన్స్టెంట్ దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది అప్పటికప్పుడు 10-15 నిమిషాల్లో చేసేయచ్చు. అన్నీ కూడాను మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చాలా హెల్తీగా కూడా అనమాట. ఇలాంటి దోశని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ దోశను ఎలా చేయాలో ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే సూజీ అని, బొంబాయి రవ్వ అని, ఉప్మా రవ్వ అని ఇలాగంటూ ఉంటారు కదా, అదనమాట. దాన్ని ఒక కప్పు మిక్సీ జార్లో వేసుకోండి. మరలా అదే కప్పుతో పావు కప్పు ఓట్స్ వేసుకోండి. ఈ ఓట్స్ ప్లేస్లో కూడాను అటుకులు వేసుకోవచ్చు, లేదనుకోండి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. నేను హెల్తీగా చేయడం కోసం ఓట్స్ వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో కూడాను మైదా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసి వీటన్నింటినీ కూడాను ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకోండి. చూస్తున్నారా, వీడియోలో చూపించినట్టు ఇలా మెత్తగా ఉండాలన్నమాట. లైట్ బరకున్నా పర్వాలేదు, నెక్స్ట్ మళ్ళీ మనం మిక్సీ వేసేటప్పుడు మెత్తగా అయిపోద్ది అనమాట. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత మీడియం సైజ్ బంగాళదుంపని ఇలా పొట్టు తీసేసి ముక్కలుగా వేసేయండి. అలాగే పావు కప్పు నుంచి అరకప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. ఇలా పుల్లటి పెరుగు వేసుకోవడం వల్ల దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు కప్పు నీళ్ళు వేయండి. నీళ్లు మధ్య మధ్యలో మనం రుబ్బేటప్పుడు పిండి కన్సిస్టెన్సీని చూసుకుంటూ నీళ్లు వేసుకుంటూ రుబ్బుకోండి. నేను వీడియోలో చూపించినట్లు ఇలా నొరగొచ్చేంత వరకు రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేయండి. వేసేసి మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్ళు వేసేసి తురిపేసి అందులో వేసేయండి. పిండి కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకోండి. వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పిండి పైన మూత పెట్టేసి 5 నిమిషాలు పిండిని నాననివ్వండి. 5 నిమిషాల తర్వాత ఈ మూత తీసేసి ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి దానిపైన కొంచెం నీళ్లు వేసేసి పిండి మొత్తాన్ని కలిపేయండి. ఇలాగా ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వేసుకుంటున్నానండి. అదే మీరు ఒక గంట పాటు నానబెట్టారనుకోండి, టైం ఉంటే అప్పుడు దానిలో వంట సోడా వేయకుండానే వేయండి. వేసేసిన తర్వాత కలుపుతున్నప్పుడు ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది, అప్పుడు పక్కన ఉంచండి. వంట సోడా వేసిన తర్వాత వెంటనే దోశని వేసుకోవాలన్నమాట, ఎక్కువసేపు ఉంచకూడదనమాట. ఇప్పుడు దోశ పెనాన్ని స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేసిన తర్వాత ఈ పిండిని ఒక్క గరిటతో గరిటె పిండిని వేసేసి దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేయండి. ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే చూసారా ఎంత చక్కగా స్ప్రెడ్ అయిపోయి మనకి హోల్స్ లాగా వస్తున్నాయి కదా. ఇలా వస్తే మనకి దోశ పర్ఫెక్ట్గా వచ్చినట్లే అనమాట. బాగా కాలిన తర్వాత దోశని తీసేయండి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అలాగే ఉందండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇలాగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా తినేయచ్చు, టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఈ దోశలకి పల్లీ చట్నీ అయినా, టమోటా అయినా, అల్లం చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేవి ఏవైనా అల్లం చట్నీతో అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకు టైం లేక పల్లీ చట్నీతోనే సర్వ్ చేశాను అనమాట. దీంతో కూడా చాలా చాలా బాగుందనమాట. అయితే ఇలాంటి ఇన్స్టెంట్ దోశల్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.